రెండు వేల ఇరవై ఐదు ఉగాదిలోపు మిథున రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన పరిణామాలు. మీరు మౌనంగా ఉండండి చాలు, మునుపెన్నడూ చూడని అద్భుతాలు చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఉగాదిలోపు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం మీ మీ రంగాల్లో కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు కొంచెం మౌనం వహించినట్లయితే మీకు అంతా కూడా అనుకూలత కనిపిస్తూ ఉంది. మీ నోటిని మీరు ముందుగా అదుపులో ఉంచుకోవాలి. గ్రహబలం అయితే తక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఏకాగ్రతతో పనిచేస్తే అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రారంభించబోయే పనులలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహాయ సహకారాలు కూడా మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. శత్రువులతో జాగ్రత్త. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శన మీకు శక్తిని కూడా కలిగిస్తుంది. ప్రారంభించబోయే పనులలో అప్రమత్తంగా ఉంటే మేలు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మానసికంగా దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్ని అయినా సరే మీరు ఎదుర్కొంటారు. మీ మీ రంగాల్లో కొంచెం జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు బాధించవచ్చు. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి. మనోవిచారం కలగనుంది. ప్రయాణాలలో ఆటంకాలు అనేవి కలగకుండా జాగ్రత్త పడాలి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు ఎంతగానో శక్తిని కూడా కలుగజేస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారు ఈ సమయం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించండి. అభిషేకం వంటివి చేసుకోవడం మంచిది. శనగలను నైవేద్యంగా చేసి ఆలయంలో పంచిపెట్టండి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి సమయంగా చెప్పవచ్చు.
మిథున రాశికి చెందినటువంటి వారికి మే నెల నుండి జన్మరాశి యందు బృహస్పతి సంచారం చేయడం వలన, శని పదవ స్థానం నందు సంచారం చేయడం వలన, రాహువు మే నుండి భాగ్యస్థానం నందు, కేతువు మే నుండి తృతీయ స్థానం నందు సంచరించడం చేత ఈ మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి జన్మగురుని ప్రభావం చేత పనుల యందు ఒత్తిళ్లు కూడా అధికంగా ఉంటాయి. చికాకులు కొంచెం సమస్యలు పెట్టవచ్చు. వృత్తి స్థానంలో శని సంచారం కారణంగా ఉద్యోగం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు అయితే అధికంగానే ఉంటాయి. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించడం మేలు. దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలకలు, కలహములు అధికంగా ఉంటాయి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబం నందు కలహాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు అయితే కలిగే సూచనలు ఉన్నాయి. మిథున రాశి విద్యార్థులకు ఒత్తిడితో కూడినటువంటి సమయం కనిపిస్తోంది. స్త్రీలు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయము. మిథున రాశి రాజకీయ నాయకులకు అయితే అనుకూలమైతే లేదు. మిథున రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వ్యాపారస్తులకు మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఒత్తిళ్లు అయితే పెరుగుతాయి. రుణ భారములు కలిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. కోర్టు వ్యవహారాలు విషయాలు ఎందు చికాకులు కలిగించే సంవత్సరంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కొన్ని ఒత్తిడితో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. అలాగే కొన్ని మంచి పరిణామాలు కూడా ఏర్పడే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. రాహు విద్యుస్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా ఉంటాయి. ఈ కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యం ఈ కొత్త సంవత్సరంలో మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలో ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితుల ప్రేమ బంధంలో కూడా అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థిక విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. మీరు సాధించిన విష్ విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే తర్వాత నుండి కూడా గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మొదటి ఆరు నెలల పాటు కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లు ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంత కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుందండి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మే మాసం తదుపరి గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను కోరిక పెంచే బాధ్యత కూడా తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఈ సమయంలో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏడాది ప్రారంభం నుండి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసే వారికి శుభ ఫలితాలు ఉంటాయి. మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మొదటి ఆరు నెలల పాటు ఆరోగ్యమైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండవ భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు మీకు చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఈ సంవత్సరం మీరు ప్రతిరోజు కూడా ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. మిథున రాశి వారు కొత్త సంవత్సరంలో వెండిని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. గురువులకు సేవ చేసి అలాగే రావి చెట్టుకు నీరు సమర్పించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం వారి యొక్క పూర్వీకుల నుండి కూడా ఆస్తి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే లేదా కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి ఆస్తి ఏదైనా మీకు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఆ ఆస్తికు ఆస్తి తగాదాలు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. చూసారు కదండి మిథున రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు, వారి గుణగణాలు, రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో కలగబోయే మార్పులు అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఉగాదిలోపు వీరి జీవితంలో జరగబోయే పరిణామాల గురించి కూడా అన్నీ క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. అలాగే మిథున రాశి వారు మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.